హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో నేనైతే పచ్చిమిర్చితోని చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. మా ఆయనకైతే చాలా ఇష్టం ఇట్లా చేయడం అయితే. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుందో. మీరు ఎవరైనా ఎప్పుడైనా చేసుకుర్రా కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి అయితే ట్రై చేయండి. పచ్చిమిర్చి అయితే వేసిన, ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో అసలుకి. పచ్చిమిర్చితో చికెన్ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలైనా మేమైనా చాలా ఇష్టంగా తింటాం అసలుకి. ఎప్పుడు కారమైనా ఒక్కసారి పచ్చికారం వేసుకొని ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో అసలుకి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఒక ఐదు నిమిషాలు అయితే చికెన్ ఫ్రై అయితే రెడీ అవుతుంది.